నాకు నా గురువు గారు సద్గురుదేవులు చెప్పింది మనిషిగా ఎదుగు అనే బోధ. ఇదే ఎదగవచ్చు జ్ఞానిగా. మనిషిగా ఎదిగితే జ్ఞానిగా ఎదగటం అనే ఒక ప్రయత్నం లేదు. మనిషిగా ఎదగటంలోనే జ్ఞానిగా పరిణమిస్తాడు. జ్ఞానిగా పరిణమించిన వాడు దైవంగా పరిగణింపబడతాడు. ఇంతే లోక విదితమైన సత్యం ఇది. అందరికీ అనేక అనేక నమస్కారాలు. సద్గురు శివానంద గురుభ్యో నమః. భారత్ మాతాకు జై. అట్లాంటి భారతదేశంలో పుట్టాం. ఇప్పుడే జరగబోయే కాలం ఎలా ఉందంటే ఒక మాటలో చెబుతా. ఎయిరు, ఫైరు, వాటర్ ద్వారా ఎర్త్ మీదనేగా ఇవే ఎర్త్ అయిందంటారు. ఎర్త్ అయితే ఫ్యూజులు లేచిపోతాయి. ఇప్పుడు జరగబోయేది అదే. ఒక వాయు, ఒక అగ్ని, ఒక జల, ఆ సీక్వెన్స్లో జరగబోతున్నాయి. సరే, దానికి ఏవో కాలచక్రంలో ఏవో ఉంటాయి, దానికి సంకేతాలు ఉండవచ్చు కాక అది విషయం అయితే అది.